అందరికీ నమస్తే అండి. పాపం వంగా గీత గారి పరిస్థితి ఎలా అయిపోయిందంటే కుడితిలో పడ్డ ఎలకలాగా అయిపోయింది. నేను ఎందుకంటానంటే ఈ మాట, పాపం ఆవిడోటి ఆవిడ వేసుకుందామని చెప్పి లైన్లో నుంచి ఉంటే ఒక జనసేన కార్యకర్త వచ్చి గాజు గ్లాస్ ఓటేయమని చెప్పేసి వెళ్ళిపోయాడంట. ఇప్పుడు అది ఆవిడే చెప్తా ఆవిడే చెప్తుంది స్వయంగా, నేను లైన్లో నుంచి ఉంటే వచ్చి గ్లాసు గాజు గ్లాస్ ఓటేయమన్నాను నన్ను, నన్ను ఇక్కడ ఎవరో గుర్తుపట్టట్లేదు అని చెప్పేసి అని పక్కనే తన అనుచరులతో చెప్పుకొని బాధపడుతుంది పాపం. వినిపిస్తాను చూడండి, అది కూడా వినిపిస్తా.
తను కొట్టినాను చెప్తున్నాడు లాస్ట్ టైం అని.
ఉమ్.
నేను ఎవరో గుర్తుపట్టలేదు.
మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టరు, నేను చెప్పేది అదే కదా, మిమ్మల్ని ఎవరు గుర్తుపట్టరమ్మా, గుర్తుపట్టరనే కదా మొన్న ఏడ్చాం మనం, నా సినిమా అయిపోయిందని చెప్పేసి అని. పాపం మిమ్మల్ని తలుచుకుంటే నిజంగా జాలేస్తుంది. ఏ నియోజకవర్గంలోని ఇంతటి వ్యతిరేకత, ఎంత అవమానం ఏ ఎమ్మెల్యే అభ్యర్థి పడలేదేమో. మీరు ఉదయం నుంచి ఇవాళ ఉదయం నుంచి పడ్డ అవమానాలు ఏ నియోజకవర్గంలోనూ ఏ ఎమ్మెల్యే అభ్యర్థి కూడా పడలా, మీరు మాత్రం పడుతున్నారు. నిజంగా ఒక అంతకు బాధగానే ఉంది. ఎందుకు చక్కగా అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు కదా, పోలింగ్ బూత్ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు కదా. ఎందుకు పోలింగ్ బూత్ల దగ్గర టచ్ ఆడాలి మనం? మన మానాన్ని మనం వచ్చామా, ఓటేసామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉండాలి తప్పితే పోలింగ్ బూత్ల దగ్గర మనకేం పని? ఆడు ఎర్రకండువా వేసుకున్నాడో దండం పెట్టుకుంటా మీరు మర్చిపోమాకండి, నాకే ఓటు వేసేయండి, లేదంటే నేను ఇక్కడే చచ్చిపోతానని చెప్పుకుంటా తిరగడాలో, ఆడెవడో వచ్చి నన్ను గ్లాస్కి ఓటేయమన్నాడు, నన్ను ఎవడో గుర్తుపట్టాడు, ఎందుకు బాధపడాలి మనం? ఎన్ని మనకి ఎందుకు? చక్కగా మన పని మనం చూసుకున్నాం వెళ్ళిపోయామంటే ఏ బాధ ఉండదు. తర్వాత దైవేచ్ఛ, ప్రజలు నమ్మితే ఓట్లు వేస్తారు, ఓట్లు వేస్తే గెలుస్తాం, లేకపోతే లేదు. జూన్ నాలుగో తారీఖు మనకు తెలిసిపోద్ది అవన్నీ కూడా. ఎందుకు రోజు రోజు ఇంకా ఉండి కొలిది మీ పరువు పోతుంది కదా, శుభ్రంగా వెళ్ళిపోండి, ఇంటికి వెళ్ళిపోండి నా మాటని, అనవసరంగా అక్కడ ఉండమాకండి ఇంకా.